హాయ్ ఫ్రెండ్స్, kaja patti ఊక్సులు పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే చూపిస్తాను, చూడండి. నేను తాళ్ళు పట్టి వేయటానికి 2 ఇంచెస్ వెడల్పున్న క్లాత్ని అయితే తీసుకున్నాను. అలాగే ఊక్సులు పట్టి వేయటానికి కూడా 2 ఇంచెస్ వెడల్పున్నటువంటిది క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది మనకి ప్రిన్సెస్ కటింగు క్యాషువల్ టైం ఉండదు కాబట్టి ఇది ఎంత పొడుగుందో అంత పొడుగున 2 ఇంచెస్ క్లాత్, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక హాఫ్ ఇంచ్ కింద అనేది ఉండాలి. తీసుకున్న తర్వాత తాళ్ళు కట్టడానికి మనం తిప్పే ముక్క పైకి రావాలి. అంటే ఈ క్లాత్ని తిరగేసి ఒక హాఫ్ ఇంచ్ కింద వదిలి ఒక పావు ఇంచు ఖర్చు పెట్టి ఈ క్లాత్ని అయితే యాడ్ చేసుకుని రావాలి. పైన మనం పైపింగ్ ఆల్రెడీ చేసేసుకున్నాం కాబట్టి దీనికి ఈ క్లాత్ని కొంచెం ఫోల్డింగ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ క్లాత్ని ఇలా పైకి మలుచుకుని ఇలా ఒక పావు ఇంచు క్లాత్లా మలిచి మనం స్టిచ్ చేసిన కుట్టు కనపడకుండా పైన క్లాత్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకురావాలి. పాదం ఖర్చు వరకు పెట్టి సెకండ్ స్టిచ్ కూడా వేసుకురావాలి. సో తాళ్ళు పట్టి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఉక్సులు పట్టి ఎలా వేసుకోవాలో చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. నెక్స్ట్ దీనికి కూడా 2 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాం కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసి ఇది కూడా పావు ఇంచు ఖర్చు పెట్టుకుని ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. చేసిన తర్వాత పైన ఒక పావు ఇంచు ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుని మిగతాది కట్ చేసుకుని దీన్ని కూడా సేమ్ మెడతో పాటు సమానంగా ఫోల్డ్ చేసి పక్క అయితే లాక్కోవాలి. ఇలా చేసిన తర్వాత ఇలా తిరగేసుకుని పైకి క్లాత్ ఇక్కడ బ్లౌజ్ పీస్ మీద ఇక్కడ పడకుండా మనం జాయిన్ చేసిన పీస్ మీద మాత్రమే వారమ్మట స్టిచ్ రావాలి. ఒక హాఫ్ ఇంచు ఉండేటట్టు మాత్రమే ఊక్సులు పట్టి అనేది ఉండాలి. ఎక్స్ట్రా ఉంటే లోపల ఫోల్డింగ్ అది చేసుకుని వెళ్ళిపోవచ్చు. వారంతా ఒక స్టిచ్ అయితే సో ఉక్సులు పట్టి కూడా కంప్లీట్ అయింది. తాళ్ళు పట్టి, ఉక్సులు పట్టి, సో రెండు రెడీ అయిపోయాయి.